పోచమ్మ తల్లి ఆశీర్వాదంతో మండల ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్టు తెలిపారు. కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఎస్సీ కాలనీ వాసులు పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు బోనాలెత్తుకొని డప్పు చప్పుళ్ల మధ్య, శివశక్తుల నృత్యాల మధ్య పురవీధుల గుండా ఆలయానికి చేరుకొని అమ్మవారికి మొక్కులు సమర్పించారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండి పాడి పంటలు సక్రమంగా పండాలని అమ్మవారిని మొక్కులు చెల్లించారు. అయితే ఈ పోచమ్మ బోనాల్లో ఓ ముస్లిం యువకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. రంజాన్ పవిత్ర మాసంలో ఓ ముస్లిం సోదరుడు హిందువుల పోచమ్మ బోనాల వేడుకల్లో పాల్గొని బోనమెత్తుకొని ప్రత్యేక పూజలు చేశాడు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంకి చెందిన ఎండి మునీర్ కులమతాలకు అతీతంగా హిందువుల పోచమ్మ బోనాల వేడుకల్లో పాల్గొని బోనమెత్తుకొని మత సామరస్యానికి, హిందూ ముస్లిం ఐక్యతకు చాటి చెప్పాడు. కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఉగాది పర్వదినం సందర్భంగా దళిత సోదరులు పోచమ్మ బోనాలు నిర్వహించగా ఆ బోనాల వేడుకల్లో ముస్లిం సోదరుడు పాల్గొని బోనమెత్తుకొని అందరినీ అబ్బురపరిచాడు. కులమతాలకు అతీతంగా అందరూ కూడా బాయ్ బాయ్లా ఉండాలనే ఉద్దేశంతో బోనమెత్తుకున్నానని, కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని వారు తెలిపారు.
మరి నేను ఒక ముస్లిం అయి ఉండి బోనం ఎత్తుకొని రంజాన్ పవిత్ర మాసంలో కూడా కుల మతాలకు అతీతంగా అందరం కూడా బాయ్ బాయ్లా ఉండాలనే ఉద్దేశంతో రానున్న కాలంలో తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండి మంచి వర్షాలు కురిసి పాడి పంటలు పరిశ్రమలు అన్నీ కూడా మంచిగా ఉండాలని ఆ యొక్క పోషమ్మను కోరుకుంటూ మరి అందరం కూడా ఇది అగ్ర జాతులు పెట్టుకున్న విషయం తప్ప మనందరం కూడా బాయ్ బాయ్ అన్నట్టే ఉండాలి. ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి ఉన్నట్టయితే అందరం కూడా రేపు ఏదైనా సాధించగలిగే విషయం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరం కూడా మంచి క్షేమంగా ఉండాలని ఆ పోషమ్మను మరోసారి కోరుకుంటూ.
మండల ప్రజానీకానికి తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పోషమ్మ బోనాల సందర్భంగా ఎస్సీ కాలనీలోని ప్రతి ఒక్క మహిళా తల్లి అందరూ కూడా వచ్చి బోనం నెత్తిన ఎత్తుకొని ఈ యొక్క జాతర సందర్భంగా పోషమ్మ కాడికి రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి, రైతాంగం కానీ, మహిళలు కానీ, యువత కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా సుభిక్షంగా ఈ క్రోధినామ సంవత్సరము సహకరించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ పదిహేను రోజుల క్రితం గౌరవ ఎమ్మెల్యే గారు విజయరమణారావు గారి యొక్క కృషితోటి.